హాయ్ ఫ్రెండ్స్, మీషోలో కొత్త కలెక్షన్ డ్రెస్సులు మీ ముందుకు వస్తున్నాయి చూడండి. ఇవి ఎంత బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇలాంటి మోడల్ డ్రెస్సులు చూడండి.
తక్కువ కాస్ట్కే లభిస్తుంది.
వెంటనే ఆర్డర్ చేసుకోండి. మీకు కావాల్సిన నెంబర్ కూడా నేను చూడండి పిక్ పెట్టాను. ఓన్లీ 747కేనే చూడండి. నెక్స్ట్ డ్రెస్ తీసుకుంటే మీషోలో ఎంత తక్కువ అమౌంట్తో ఎంత మంచి క్వాలిటీ ఉన్న డ్రెస్సులు మాత్రం మీషోలో లభిస్తున్నాయి. చూడండి ఎంత బాగుంది. ఇది మొత్తం ఇదే డ్రెస్ అండి. చూడండి చాలా ఫ్రాక్ మోడల్ ఫ్యాబ్రిక్ అండ్ చూడండి ఎంత డిజైనింగ్గా ఉందో. దీని కాస్ట్ ఓన్లీ 1397 అండి, 1399. నెంబర్ కూడా అవైలబుల్. నెక్స్ట్ డ్రెస్ చూసుకోండి, ఇది కూడా చాలా బాగుంది. చున్నీ చూడండి చాలా స్మూత్ అండ్ స్మూత్గా చాలా బాగుంది. ఇది కూడా మీకు 779కే లభిస్తుంది అండి, చాలా తక్కువ క్వాలిటీ. నాలంటి మంచి కలెక్షన్ కోసం చూడండి, ప్రతి డ్రెస్కి కూడా నెంబర్, సీరియల్ నెంబర్ ఇస్తున్నాము అండ్ రేటింగ్ చెప్తున్నాము, ఎంత రేట్ అనేది చెప్తున్నాము. కొన్ని వీడియోలతో పర్సంటేజ్ కూడా చూపిస్తున్నాము. కనుక ఇలాంటి వీడియో మీకు ముందుకు రావాలంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. చూడండి, ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మోస్ట్ బ్యూటిఫుల్ డ్రెస్. అలాగే కట్ ఈ విధంగా కూడా మనం మీషోలో చాలా తక్కువ క్వాలిటీగా వస్తుంది. త్వరగా తీసుకుంటే. Thank you.